హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? మామిడికాయలకండి.
ఎక్కడికి వెళ్తున్నారు? అంత కూలింగ్ నీళ్ళేంటి?
మామిడికాయలు.
ఇదిగోండి చిక్కం, ఇది కాయలు కోసేదండి. చిక్కం చిక్కం పట్టుకెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళి కాయలు కోద్దాం ఇప్పుడు మనకి పచ్చడి పడడానికి.
ఫైనల్గా అయితే ఇంక వచ్చేసామండి మామిడి చెట్టు దగ్గరికి, మన చెట్టు దగ్గరికి. ఇప్పుడు
ఇదిగో తోటలోకి అయితే వచ్చేసామండి. ఇప్పుడు కొయ్యాలి. చెట్టు దగ్గరికి వెళ్దాం రండి. ఇప్పుడు ఇదిగోండి, చెట్టు కాడికి అయితే వెళ్తున్నాం. అక్కడైతే బండి ఆపేసాం. ఓకేనా, అందరం వెళ్తున్నాం. ఇదిగోండి అలాగా.
ఫ్రెండ్స్, ఏం కాయలు చెప్పండి ఇవి? మీరు చాలా మంది తినే ఉంటారు, మీకు తెలుసు. ఈ రెండు రకాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
మన చెట్టు కాడికి అయితే వచ్చేసామండి. ఇదే చెట్టు, ఇదిగోండి మన పచ్చడి చెట్టు. కాయలు కోద్దాం ఇప్పుడు.
చికెన్ తోటి కోయడం కష్టంగానే ఉందండి. పైకెట్టి లాగుతుంటే జబ్బలు లాగేస్తున్నాయి, కాకపోతే కాయలు కింద పడిపోతున్నాయి. అందుకే అది మా బామర్దుడు పైకి ఎక్కుతున్నాడు చూసారా, వేలాడుతున్నాడు మా బామర్ది అండి. ఆయన పైకి ఎక్కువ వస్తాననేసరికి నేను ఈ లోపల కొన్ని కాయలు కోసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆయన పైకి ఎక్కి కోస్తారండి. ఇప్పుడైతే మనం చిక్క వాళ్ళకి ఇచ్చేద్దాం. నేను కోసిన కాయలను తీసి మా పిల్లలు, మా ఆవిడ మా పిల్లలు అందులో బ్యాగ్లో పెట్టారండి. ఎండ అయితే మామూలుగా లేదండి, అసలు బీభత్సంగా ఉంది ఎండ. ఇవి తీసుకొచ్చిన కాయలు ఫ్రెండ్స్, ఇవి మనం ఇప్పుడు కోసాం కదా, అక్కడ కాయలు అండి ఒక 80 కాయలు కోసాం. ఇప్పుడు ఈ కాయలను తీసుకొచ్చి రసం ఎక్కువ ఉంది కదండి, ఇలా వాటర్లో వేసి ఒక 2-3 గంటలు ఉంచాలండి. రసం పోయేంత వరకు అదే తగ్గిపోద్దంట. ఇప్పుడు సో వాటిని అలా పెట్టేసి కాయలన్నీ ఇలా పెట్టేసి మొత్తం కాయలన్నీ చూడండి, కాయలన్నీ పెట్టాక శుభ్రం చేద్దామండి వీటిని.
తెచ్చేసామండి కాయలు. జీడి చూడండి ఎలాగుందో జీడి. ఇప్పుడు జీడి పోవాలంటే వాటర్లో వేసి తెచ్చిన కాయలని ఇలా వాటర్లో వేసేసి శుభ్రంగా ఇలాంటివన్నీ క్లీన్ చేసారండి, తొడుములు ఇవన్నీ. ఇవి కూడా కాయలు, పచ్చకాయలు పచ్చడి పోతానికి. ఈ చెయ్యి వాడతలేదు అనుకుంటున్నారా? మొన్న ఫ్రాక్చర్ అయింది కదండి, అందుకే దీనికి రెస్ట్. ఈ ఒక చెయ్యి.
ఇదిగోండి కాయలు అయితే ఇలా శుభ్రం గీకేస్తున్నాం. వాటి మీద ఉన్న రసం అవన్నీ శుభ్రం చేసేసి ఇలా తొడుములు కోసేసి, ఓకేనా ఫ్రెండ్స్, వీటిని అన్ని నీట్గా కాయలన్నీ చేసేసాక మొత్తం అలా క్లాత్ తీసుకొని శుభ్రంగా వాటర్ లేకుండా కడిగి అదే తుడిచేయాలండి. శుభ్రంగా తుడిచేసాక వాటిని ముక్కలు కొట్టాలి. ఓకేనా, మొత్తం ఈ కొట్టడానికి చాలా టైం పట్టిందండి. కాయలన్నీ ఇలా తొడుము తీసేసి సో అదే చేసేసరికి అంత టైం పట్టేసింది. చూడండి కాయలు అయితే ఎంత నీట్గా ఉన్నాయో. ఇప్పుడు వీటిని ముక్కలు కొడదారండి.
కాయలు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి
ఇదిగోండి కాయ చూడండి ఎంత బాగుందో నీట్గా.
రెండు ముక్కలు
ఇప్పుడు ఈ కాయని ముక్కలు కోస్తాను చూడండి.
బా, కాయ చాలా గట్టిగా ఉందండి.
చూసారా ఎంత బాగుందో.
ఇదిగోండి రెండు ముక్కలు చూసారా కాయ ఎంత బాగుందో. ఇంకో 4 ముక్కలు కొడదామండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కొడదాం. కాయ అయితే చాలా గట్టిగా ఉందండి పడుతుంటే. ఇదిగోండి 4 కొట్టాం. ఇందులో ఇంకా చిన్న పీసెస్ కింద కొడదాం. ఇవి ఎంత చిన్న పీస్ వస్తుందో చూద్దాం, ఓకేనా. ఇదిగోండి దీన్ని ఒక 3 పీసెస్ కొడదాం అనుకుంటున్నానండి.
కొట్టుకుంది. గుడ్డ కావాలి, గుడ్డ.
కాయ అయితే చాలా గట్టిగా ఉందండి, తెగట్లేదు. మొత్తం కాయలు కొట్టేసి ఎండలో పెట్టామండి. ఇవి చెమ్మారలు ఉన్నారు, ఎండలో పెట్టాం. ఇది ఉప్పు కూడా ఎండలో పెట్టేసాం. మనకు కావాల్సిన మెంతులు, ఇంగ్రీడియంట్స్ అండి, ఆవాలు ఇవన్నీ ఎండబెట్టి పొడి చేసామండి. ఇప్పుడు ఇదిగోండి తర్వాత భాగం కలపాలి. ఆ ముక్కలు నన్ను ఒక బేషన్లోకి తీసుకున్నామండి, ఒక గిన్నెలోకి తీసుకొని ముందు ఆయిల్ వేసాం. గ్రౌండ్ నట్ ఆయిల్ అండి అది. ఇప్పుడు ఆయిల్ అంతా కలిసేది ముక్కలకి అంతా కలిసే వరకు కలుపుతున్నాం. చూడండి ఇప్పుడు వాటికి కావాల్సిన కారం అండి. ముందు మనం తీసుకున్నాం కదండి కారం, తీసుకున్న మెంతి పిండి, ఆవాల పిండి అండి, అన్ని సంపాళ్ళు తీసుకున్నాం. కొలతలు అయితే మీకు తెలుసు కదండి. మొన్న అయితే పెట్టాం కదండి మనం పచ్చడి, అది తొక్కు పచ్చడి అండి పడిపోయింది. ఇదేమో మనం ముక్కల పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, అన్ని కొలతలుగా కలపాలి, లేదంటే ఒకటి ఎక్కువైనా తక్కువైనా అసలు పచ్చడి పాడైపోద్దండి. ఎందుకంటే పసుపు కూడా ఒక 4-5 స్పూన్స్ యాడ్ చేసామండి పసుపు టేస్ట్ కోసం. ఎందుకంటే ఉప్పు ఆరబెట్టుకున్న ఉప్పు అండి. అన్నీ ముందు ఇవి కలిపేసుకుంటున్నామండి ఒక దాంట్లో, ఒక బౌల్లో. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ పిండిలన్నీ మొత్తం కలిపేసి మొత్తం మిక్స్ అయిపోవాలండి, అన్నీ బాగా కలవాలి. చూద్దామండి టేస్ట్ ఎలా ఉంటుందో. పడుతున్నాం కదండి ఫస్ట్ టైం, మళ్ళీ ఇప్పుడు మేము ఈ సంవత్సరం మేమే పడుతున్నాం పచ్చడి. మొన్న పట్టింది అయితే చాలా బాగుందండి తొక్కు పచ్చడి. కింద పడ్డ ముక్కల్ని ముక్కల కింద వేసి పట్టాం కదా, చాలా బాగుంది పచ్చడి అయితే మాత్రం. సగం కొట్టేసాం. ఇంకా నాకు తెలిసి ఇది రెడీ అయ్యేలోపు మా పచ్చడి మొత్తం తినేస్తాం మేము. ఇదిగోండి బాగా కలిపేసాం కదండి. కలిపిన వాటిని ఇప్పుడు తీసి ఇందాక ఆయిల్ కలిపిన ముక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇవి వెల్లుల్లి రెబ్బలు వేసామండి అందులోకి. ఇదిగోండి వెల్లుల్లి, కావాల్సిన వెల్లుల్లి వేసామండి. వెల్లుల్లి ఉంటే అది బాగా టేస్ట్ ఉంటుందండి. వెల్లుల్లి నూనెలో మగ్గాక తింటే దాని టేస్టే వేరండి.
నాకు మొత్తం కలిపి రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం అండి ఇది. మొత్తం ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలా కలిపేసుకుందాం. ముందు ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ వేసిన ముక్కల్లో ఇది కలిపాం. ఒకసారి మొత్తం అన్ని ముక్కలకి పట్టేసేటట్టు బాగా కలుపుకుందామండి. ఎగదిగా కలిపేసుకుందాం. చూడండి మా ఆవిడైతే పడుతున్నారండి. ఇందాక కొంచెం వేసాం కదండి ఆయిల్, మళ్ళీ ఇంకో ప్యాకెట్ కలుపుతున్నాం ఆయిల్. మనకి కారం అయితే కేజీన్నర పట్టిందండి ముక్కలకి. ఆయిల్ 2 కేజీలు పట్టింది. మూడో రోజు తిరగబోతప్పుడు మళ్ళీ పోయాలి. ప్రస్తుతానికి అయితే ఇవ్వండి కొలతలు. బాగా మిక్స్ చేస్తున్నామండి, బాగా మొత్తం ముక్కలకి అన్నీ పట్టేటట్టు. ఎలా పడితే అలా పెట్టేస్తే అది ముక్కలకి పట్టదండి. అది చూసారా కింద ఉండిపోయింది. దాన్ని అన్ని శుభ్రంగా సర్దేసామండి, అయిపోయింది. ఇప్పుడు మొత్తం మూత వేసేసి మూడో రోజు తిరగబోత పెడదాం. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా.